నమస్కారం. మాస శివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ప్రతిరోజు కూడా ప్రదోషకాలంలో కైలాసంలో పరమశివుడు ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. అయితే మాస శివరాత్రి రోజు ప్రదోషకాలంలో కైలాసంలో పరమేశ్వరుడు చేసే ఆనంద తాండవం చాలా ప్రత్యేకమైంది. అందుకే మాస శివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రం. మాస శివరాత్రి రోజు ఎవరైతే ప్రదోషకాలంలో శివాభిషేకం చేస్తారో వాళ్ళు పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అయితే మాస శివరాత్రి సందర్భంగా ఒక ప్రత్యేకమైన లఘుమృత్యుంజయ మంత్రాన్ని తప్పనిసరిగా సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో చదువుకోండి. అలా చదువుకుంటే ఆ లఘుమృత్యుంజయ మంత్ర ప్రభావం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు, మనోభీష్టాలు నెరవేర్చుకోవచ్చు. ఆ శక్తివంతమైనటువంటి లఘుమృత్యుంజయ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం సం ఓం ఓం ధ్వం. దీన్ని అపమృత్యు దోషాలు శత్రుబాధలు పోగొట్టేటటువంటి లఘుమృత్యుంజయ మంత్రం అనే పేరుతో పిలుస్తారు. మాస శివరాత్రి సందర్భంగా ఈ మంత్రజపం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. సహజంగా అందరూ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటూ మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తారు. అది పఠించినప్పటికీ ఈ లఘు మృత్యుంజయ మంత్రాన్ని ప్రదోషకాలంలో అభిషేకం చేస్తూ పఠించినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే మాస శివరాత్రి ప్రదోషకాలంలో అభిషేకం చేయటంతో పాటుగా సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శివదర్శనం చేసుకోవడంతో పాటు శివాలయంలో శివుడికి హారతులు ఇస్తారు. నంది హారతి, నాగహారతి, సర్పహారతి ఇలా రకరకాల హారతులు ఇస్తారు. శివాలయంలో ఆ హారతులు దర్శిస్తే శివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే కుటుంబంలో ఎలాంటి చికాకులున్నా, కుటుంబ కలహాలున్నా, కుటుంబపరమైన ఒత్తిడులున్నా అవన్నీ పోగొట్టుకోవాలంటే మాస శివరాత్రి సాయంకాలం పూట పరమేశ్వరుడి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోండి. ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఎవరైనా సరే శివాలయ ప్రాంగణంలో మాస శివరాత్రి రోజు సాయంకాలం కొబ్బరి నూనెతో దీపం పెడితే క్రమక్రమంగా కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే శివాలయంలో చండీ ప్రదక్షిణ చాలా శక్తివంతమైనది. శివాలయంలో చండీ ప్రదక్షిణ అనేది మాస శివరాత్రి రోజు చేయటం ద్వారా అమోఘమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే నమకంలో ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంది. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని నమకంలో ఒక మంత్రం చెప్తారు.
ఈ ఒక్క మంత్రం చదువుకుంటూ అభిషేకం చేస్తే నమక చమకాలు మొత్తం చదువుతూ శివుడికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి మాస శివరాత్రి అభిషేకంలో నమకంలో చెప్పిన ఈ ఒక్క మంత్రాన్ని చదువుకుంటూ అభిషేకం చేసిన సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే పరమశివుడికి సంబంధించిన దశరుద్రనామాలను ఉంటాయి. ఓం నిధనపతయే నమః, ఓం నిధనపత్యంతకాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం దివ్యలింగాయ నమః, ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం శర్వలింగాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః, ఓం జ్వాలాయ నమః, ఓం జ్వలలింగాయ నమః, ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః అంటూ దశరుద్రనామాలు చెప్తారు. ఈ దశరుద్రనామాలు కూడా చాలా శక్తివంతమైంది. మాస శివరాత్రి రోజు అభిషేకం చేసుకునేటప్పుడు ఈ దశరుద్రనామాలు చదువుకుంటూ అభిషేకం చేసుకున్నా కూడా ఎన్నో స్తోత్రాలు చదువుతూ శివుడికి అభిషేకం చేసిన అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి నమకంలో చెప్పిన మంత్రం చదువుతూ అభిషేకం చేసిన, దశరుద్రనామాలతో శివుడికి అభిషేకం చేసిన పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త జాతక దోషాలు తొలగింపజేసుకుని అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అందిపుచ్చుకోవచ్చు. అయితే ఈ మంత్రాలు ఏవి చదువుకోలేని వాళ్ళు అత్యంత శక్తివంతమైనటువంటి ఏ లఘు మృత్యుంజయ మంత్రాన్ని చదువుకున్న అపమృత్యు దోషాలు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇంకొకసారి చూద్దామా మరి. చాలా సులభమైన శక్తివంతమైన లఘు మృత్యుంజయ మంత్రం. ఓం సం ఓం ఓం ధ్వం మంత్రజపం చేయండి. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.